మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. కాలికి కావచ్చును, అదేవిధంగా నడుముకు కావచ్చును. అంటే మొలతాడు అంటారు. కాలికి వచ్చేసి మనకు నర ఘోష నర దృష్టి కోసం అని చెప్పి ఆడపిల్లలకు కాళ్ళకు నలుపు రంగు త్రాడును కడుతూ ఉంటారు. అదేవిధంగా పురుషులు మొలత్రాడు మరి ఎరుపు రంగా నలుపు రంగా అనేటువంటిది వారి వారి జాతకరీత్యా మాత్రమే ఇది ధరించాలి అనేటువంటి విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు అంటే కొంత మనము మన చేతులారా చేసేటువంటి పనుల వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పుడు నేను చెబుతూ ఉంటా, సోమవారము నలుపు బట్టలకు దూరంగా ఉండాలి. ఎవరైనా సోమవారం రోజు నలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల కొంత చెడు ప్రభావాన్ని చూసే పరిస్థితి ఉంటుంది. కనుక అదేవిధంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మరి ఆ అక్షరము కానీ లా అక్షరము కానీ ఇంకను నా నీ ను నే అక్షరాలు కానీ ఈ అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగినటువంటి వారు, దీంతో పాటుగా చేతికి రక్ష అనేటువంటిది కూడా, అంటే ఈ విధమైనటువంటి బ్లాక్ రిలేటెడ్ థ్రెడ్ కానీ బ్లాక్ రిలేటెడ్ దారాలు కానీ, మొలతాడు కూడా బ్లాక్ రిలేటెడ్ కానీ రెడ్ రిలేటెడ్ కానీ పెట్టుకుంటూ ఉంటారు. సో దీనివల్ల మనకు నరదృష్టి పోతుందా లేదా జాతకరీత్యా మనకు గ్రహాలు ఇచ్చేటువంటి అదృష్ట యోగాన్ని మనకు మనం దూరం చేసుకుంటున్నాం అనేటువంటిది గమనించుకొని మేషరాశి వారు నలుపు రంగు త్రాడును కానీ నలుపు రంగు మొలత్రాడును కానీ ధరించడము నిషేధము. ఎందుకంటే కుజ శని పడదు. కుజ శనులకు జాతకంలో దశ అంతర్దశలు వచ్చినా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మరి అలాంటి ఈ లా అక్షరము ఏ అక్షరముతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగినటువంటి వారికి బ్లాక్ రిలేటెడ్ సెట్ కాదు.
ఎరుపు రంగు కానీ, ఎరుపు రంగు రిలేటెడ్ మొలత్రాడు కానీ, ఎరుపు రంగు రిలేటెడ్ త్రాడును కానీ కాలికి కూడా కట్టండి. మీ కాలికి పిల్లలకు మేషరాశి జన్మించినటువంటి పిల్లలు అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదము, లేదా వారి యొక్క వ్యవహారిక నామము లక్ష్మియో, లక్ష్మణో, అరుణో లేదా అనిలో ఉండేటువంటి వారు దయచేసి ఈ యొక్క బ్లాక్ రిలేటెడ్ జోలికి వెళ్ళకండి. మొలత్రాడు ఎరుపు రంగే కట్టుకోండి. కాలికి త్రాడు కూడా ఎరుపు రంగుదే పెట్టుకోండి. మంచి శుభమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎట్ the same time వృశ్చిక రాశికి సంబంధించినటువంటి అధిపతి కూడా కుజుడే కనుక వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు యామిని, అదేవిధంగా మనకు నా, నీ, నూనె అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు, ఈ విధంగా ఉండేటువంటి వారు మీరు కూడా బ్లాక్ రిలేటెడ్కు దూరంగా ఉండండి. ఇక మేషము, వృశ్చికము, దీని తర్వాత ధనస్సు రాశి, అంటే బా, బి కొంత యా అక్షరాలు. వీరు కూడా గురువు అధిపతి కనుక మరి గురువు శని కొంత నెగిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది కనుక కుదిరితే పసుపు రంగులో ఉండేటువంటి, ఎల్లో రంగులో ఉండేటువంటి దారాన్ని వినియోగించుకోండి. ఎల్లో రంగులో ఉండేటువంటి దానికి కాకుండా రెడ్ రిలేటెడ్ అయినా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. బ్లాక్ రిలేటెడ్ ములత్రాడు కానీ బ్లాక్ రిలేటెడ్ కాలికి త్రాడు మాత్రం కట్టకూడదు. దీనివల్ల ఇంకా ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పెరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఎట్ the same time మీనరాశి జాతకులు కూడా ఈ యొక్క బ్లాక్ రిలేటెడ్ థ్రెడ్ కానీ, బ్లాక్ రిలేటెడ్ కాలికి సంబంధించింది కానీ మొలత్రాడులను కూడా వాడకూడదు అనే విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకంటే కాళ్ళకు నల్ల త్రాడు కట్టడం వల్ల, నల్ల దారం కట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ నుండి దూరం అవుతాం. కొందరు వెంట్రుకల రూపకంగా ఉండేటువంటి తాడును కూడా కట్టుకుంటారు. ఇదే విధంగా ఎలిఫెంట్కు సంబంధించినటువంటి వెంట్రుకలతో కలిగినటువంటి ఉంగరాన్ని ధరించడం వల్ల ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి రాజయోగం ఉంటుంది. మేషరాశి, అదేవిధంగా మనకు వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మీనరాశితో పాటుగా సింహరాశి. సింహరాశికి సంబంధించినటువంటి జాతకులు కూడా బ్లాక్ రిలేటెడ్ కానీ, బ్లాక్ సంబంధించినటువంటి మొలత్రాడు కానీ కట్టుకోవడం వల్ల వీరికి కొంతమేర పితృదోషాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. పితృదోషాలు అంటే ఏమిటి? సరైనటువంటి వివాహాలు కాక, సరైనటువంటి సమయంలో సంతానము కాక, ఆర్థికంగా ఇబ్బందులు ఉండడము, ఉద్యోగరీత్యా ఎక్కడ సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోయేటువంటి పరిస్థితులు ఉండడము, ఎక్కడా కూడా స్టెబిలిటీగా ఉండకపోయేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇలాంటివి ఎన్నెన్నో కూడా పితృదోషాలకు సంబంధించినటువంటివి వస్తాయి. ఒక గృహాన్ని నిర్మించుకుంటాం, అది నిర్మించుకున్నాక 2-3 సంవత్సరాలకే అమ్ముకునే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఇంట్లో తరచూ కూడా ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటివి చాలా చాలా సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎవరైతే ఈ యొక్క నలుపు రంగు దారాన్ని మీ పిల్లలకు కడుతున్నారా, ఒక్కసారి వారి జాతకరీత్యా వారి పేరు రీత్యా మనం చెప్పినటువంటి అక్షరాలతో ఉన్నట్టయితే, మనం చెప్పినటువంటి రాశుల ప్రకారంగా ఉన్నట్టయితే, దయచేసి మీరు పిల్లల యొక్క స్టడీ రిలేటెడ్ కానీ పిల్లల యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు మీకు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తప్పకుండా ఈ రాశుల వారు ఈ రంగు సంబంధించినటువంటి మొలత్రాడు, ఈ రంగు సంబంధించినటువంటి కాలికి దారాన్ని కట్టుకోండి. మంచి విజయం మీ సొంతం. All the best.